వస్తానా?
కాంపిటీషన్ మీరేం చేస్తున్నారు? అది కాపీ చేయాలి.
ఆ మాట చెప్పి ఇంతకుముందు చెప్పాను.
అదే మాకు నవతరం నవతరం అని మీలాగా వాళ్ళు కూడా చేసేస్తారు. మార్నింగ్ మార్నింగ్
వాళ్ళు ఇమీడియట్ గా అప్లోడ్
వాళ్ళు కూడా
nedurumalli Ram Kumar గారి నాయకత్వం, nedurumalli Ram Kumar గారి నాయకత్వం, nedurumalli Ram Kumar గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. Nedurumalli జనార్దన్ రెడ్డి గారు అమర హే, nedurumalli జనార్దన్ రెడ్డి గారు అమర హే, nedurumalli జనార్దన్ రెడ్డి గారు అమర హే, nedurumalli జనార్దన్ రెడ్డి గారు అమర హే.
మనం వదిలేసినాం.
కాపీ కాపీ ఉండా
నిజంగా కూడా తీరా?
అవును సార్, చెట్టు నీళ్ళు వేస్తారు, నీళ్ళు పోస్తే అత్త పెద్దలు పోస్తారు. ఫస్ట్ మీరే కదా.
ఏయ్.
Very good, very good.
చెప్పు సార్, చెప్పు
చెప్పు, పేరు చెప్పు.
చేతులు ఫోటో తీసుకున్నా
తీసుకోమని చెప్పు.
ఫోటో తీసుకున్నా తీసుకున్నా.
Very good. Second రా. ఏయ్
సెకండ్ సార్కి.
అటు
చూడు, చూడు, నా చూడు. ఏయ్.
రైట్.
ఇది కూడానా?
మనం ఇంకేం అంతే.
ఆ పక్క ఆ పక్క నెట్టేస్తాను.
ఇదే
ఇది సార్, ఇది ఇటు పోయేసి ఆడ స్ట్రైట్గా తిరుగుతుంది.
ఇది సాలదని
సాలినా సాలకపోయినా ప్రస్తుతానికి శ్మశానానికి పోయేదానికి ఇది క్లీన్ చేస్తే రోడ్డు వేస్తే సరిపోతుంది.
పెట్రోల్ పెట్రోల్ పెట్రోల్
ఇది ఇటు పోయి ఆడ నుంచి వంకలు అయితే సార్, ఆ ట్రాన్స్ఫార్మర్ కట్ట దిగుతుంది కిందకి, ఆడ నుంచి వంకలు అయిపోతుంది.
గోడ కిందే పోతుంది.
అదే పెద్ద సమస్యలో ఉంది సార్. అదే ఆ రోడ్ టవర్ కట్టే రోజు పిలిచాం, ఈ విధంగా కట్టేసుకుంటున్నారంటే ఎవడు రాలేదు ఇళ్ళలో. రోడ్డు వేసే రోజు ఈయన మా మాయ కాలువ చేస్తున్నారు, మధ్యలో తీసేస్తున్నారు, సైడ్కి తీసేద్దామని చెప్పి అందరిని పిలిపించాం, ఎవడు రాలా. ఈరోజు నాకు ఈ పక్క దారి కావాలంటాడు. ఆ రోజు పిలిచినప్పుడు అన్నీ చేసుకుంటే ఈరోజు దారి కనపడి ఉంటాడు.
నేను చెప్పేది ఏంటంటే నీది వద్దు వాళ్ళది వద్దు,
ఆ రోజు ఎవరు రాలా. ఈరోజు ముట్టుకో ప్రతిదానికి దారి దారి అంటాడు. ఇట్టా దారి ఉంది, ఇట్టా దారి ఉంది, అన్ని దారులు దిమ్మను
ఈ పక్క దారి ఉంది, అటు సైడ్ కూడా ఉంది. కయ్యలో పోయేదానికి దారి ఉంది ఇటు లేదు, ఇట్టే పోవాలా?
ఇట్ట పోయిన శ్మశానం లేదు సార్. శ్మశానం కూడా ఇట్ట పోవాల్సిందే.
మెయిన్ శ్మశానానికి పోవాలి సార్.
అని మెయిన్
ఏడా వీళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్ ఉంటే ఆ పైన తీపిచ్చా, పైన శ్మశానం తీపిచ్చేసిండు చేసిన
తీపిచ్చున్నాం సార్. కాలువల్లోడో రోజు కూడా అందరిని పిలిచాం. మా ఇళ్ళ ఎస్సీ కాలనీలో ఎంతమంది ఉన్నారో ఏడు వాళ్ళందరూ వచ్చి పిలిపిస్తే ఆ రోజు జేసీబీ లోడ్ రోజు కూడా ఎవరు మాట్లాడలే.
సార్. ఈ మొక్క వేసుకున్నారు కదా సార్, ఈ మొక్క కాడ నుంచి ఈ సైట్ మాదే ఇల్లు అంటారు వాళ్ళు. ఏమంటే మీకు ఆడకైనా వాళ్ళు అంటే మాకు ఇంకా యువత ఉన్నది వాళ్ళు అంటున్నారు. ఈ సైట్ ఇద్దరి మధ్య పెండింగ్లో ఉండదు.
ఇది గవర్నమెంటే కదా?
ఇది government private sir.
Private sir ఇది
టవరా?
టవర్ ఇది
టవర్.
ప్రైవేట్ ఉంది.
ప్రైవేట్ వాళ్ళు. ఈ పంట పొలాలు అయితే వాళ్ళు ఇచ్చుకున్నారు, అది కట్టేసుకున్నారు వాళ్ళు. ఈ ఇంట్లో ఏమంటారంటే వాళ్ళు లోపలికి వచ్చి కట్టేసారు, మీరు పట్టించుకోలేదు గ్రామస్తులు ఆ రోజు అంటారు వీళ్ళు. ఈ పక్క మా సైడ్ కరెక్ట్గా మా స్థలం వదిలేసి మీరు కావాలంటే వేసుకోండి అంటారు. అది పెండింగ్. అందువల్ల దీన్ని ఈ
సర్వే చేస్తే బాబా.
అదే సార్ చేపించి 10 సంవత్సరాల నుంచి దోమన పోదని కయ్యల్లో పోనీకి సార్ అది.
సర్వే చేయించాక కూర్చున్నారు సార్.
ఉండాలి సార్.
ఎట్ట కట్టుకుంటుంది మొత్తం అన్ని రూట్లు తీసేసి అన్ని సక్రమంగా చేస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దాన్నే సర్వే చేసి దీన్ని సర్వే చేయకుండా వదిలేసారంటే దీని జోలికే రావు. అది
అంతేనా?
అంతే కదా. లెక్క నాకు కావాలా ఊరు కోసమే. నేను ఆ రోజు కాడ కాలువ తీసే రోజు నేను అందరిని పిలిపించా. ఈ విధంగా ఊళ్ళు ఎక్కడ ఉండదు అంటున్నారు, మీరు వచ్చి మాట్లాడుకోండి, ఉండాదో లేదో సైడ్ కాలువ కట్టించేద్దాం, దారి అయితే ఉంటుంది, మీరు పోతుందరు అన్నారు. ఎవరు పట్టించుకోలే ఆ రోజుల్లో. ఈ పొద్దు ముట్టుకు ఇట్ట కావాలి ఇట్ట కావాలంటే అట్ట వస్తుంది, రాదు కదా.
మనిషి చనిపోతే ఎట్ట పోవాలరా?
ఆ రోజు నేను పిలిచాను కదా,
మాట్లాడ
మనం కూర్చొని మాట్లాడదాం, సార్ ముందు కదా అవన్నీ మనం మాట్లాడదాం.
మీరు మాట్లాడండి.
నేను ఆ రోజు పిలిచాను కదా, కాలువ కట్టే రోజు అందరిని పిలిచాను,
ఎవరిని పిలిచావు నువ్వు?
మీ తర్వాత
ఎవరిని ఎంతమంది
ఎవరు పిలుస్తుంటాడు బాగా మర్చిపోతావా?
మాట్లాడండి.
ఒరే అవి కూర్చొని మనం మాట్లాడదాం, గమ్మునండి.
పిలిచాం ఆ రోజుల్లో.
మీ ఇద్దరి మధ్య తగాదా పరిష్కారం చేస్తాం.
మా స్థలం ఆడుతుంది సార్, అదే స్థలం అయితే మాకైతే మాకేం బయలు దారిలో మాకేం బయలు, మా ఇంటి స్థలం ఉంటే మాకు చాలు. కాకుండా మాకు కూడా ఇంటి ముందు నీట్గా ఉంటే మాకు కూడా మంచిదే కాదని చెప్పలా. రోడ్డు ఉన్నా ఏదున్నా మాకు మంచిదే.
కాలువ ఇప్పుడు ఈ చెట్టు పక్కనే సార్ కాలువ.
ఆ రోజు మేము పిలిచాం కదా, కాలువ కట్టే రోజే పిలిచాం. ఈ రోజు ఈ సైడ్ కాలువలో నీళ్ళలో ఆ చెట్టు వల్ల అన్ని వల్ల బూడిపోతాయి, ఆ నీళ్ళన్నీ మాకే కదా వాసన.
అందుకే కదా క్లీన్ చేసుకుంటా ఉంటున్నది.
ఆ రోజు కాలువ కొట్టేటప్పుడు మాకు సమస్య అనే కదా మీరు ఊరు రాలేదు. ఆ రోజు కూడా మీరు ఊరు ఎందుకు రాలేదు? మీ ఇంటి ముందు కాలువ పోతుంది కాబట్టి మీకేర కంపు నాకేం కంపు లేదని మీరు ఊరు రాలా. ఈ రోజు నీకు దారి కావాలని చెప్పి నువ్వు వచ్చేస్తున్నావు, అన్ని దారులు తీసుకోరా, ఈ దారి కూడా వదిలేస్తా. అది
నీ స్థలంలో ఏం రాలేదు కదా అది.
ఒరే అది మనం కూర్చొని మాట్లాడదాం, మీరు గమ్మునండి.
నేను తప్పు మాట్లాడుతున్నాను.
సార్ ముందు మాట పరిష్కారం అవుతుంది.
చలో చలో చలో.
మార్నింగ్ ఫోటోకి రెడీ అవుతున్నారు.
ఏమున్నాడా?
మాకు భయపడతారు.
నాకు చిన్నగా రా.
భార్య పట్టు దేనికైనా
అమ్మా
ఏమో మీ నాయన అప్పుడు బాగానే ఉన్నాం.
అప్పుడు బాగానే ఉన్నారు, మధ్యలో
అప్పుడు బాగానే ఉన్నాం. మధ్యలో ఇట్టున్నాం. ఉదయం
సరే మళ్ళీ నేను వచ్చేస్తా. అవకాశం ఇస్తావా లేదా?
ఇస్తాం.
ఒకేసారి ఓటు, ఒక ఓటు.
మనోడు కాబట్టి అవకాశం ఈసారి. సార్ ఇక్కడ.
ఓకే.
నిజమా రా కిందకి.
ఇవ్వు.
అట్టవాళ్ళు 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 అట్టు.